హాయ్ అండి, లాస్ట్ వీడియోలో అయితే ఆకు తీసిన వీడియో అయితే పెట్టాను కదా. ఇంక ఇప్పుడు ఉడుపుడ్డానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ చూడండి పొలాల్లో ఎలా అయితే ఉడుచుకుంటున్నారో. వీళ్ళైతే పక్కూరు వాళ్ళంటండి. అంటే కాలువ నీరు ఉండడం వల్ల అందరూ ఒకసారి పెట్టేసుకున్నారు. ఇంక ఊర్లో వాళ్ళు ఖాళీ లేదని చెప్పేసి పక్కూరు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇప్పుడైతే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అంటండి ఉడుపుడ్డానికి అయితే. అప్పట్లో అయితే నూట యాభై ఇలా ఉండేది. మా అమ్మ కూడా మా చిన్నప్పుడు అయితే మా అమ్మ కూడా వెళ్ళేది ఇలా ఉడుపులు ఉడ్డానికి అయితే. అక్కడైతే ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏవైనా ఇచ్చేవారు. అంటే బఠానీ కానీ మిక్చర్ కానీ మూరీలు ఇలా ఏవో ఒకటి ఇచ్చారనమాట. సాయంత్రం నాలుగు గంటలు చేసి టీ అవినా అవైతే తినకుండా దాచి అయితే ఇంటికి తెచ్చేది. మమ్మీ ఏం తెచ్చిందా అని చెప్పేసి మేమైతే చూసామన్నమాట. ఇంకా వాళ్ళు చూడగలే నాకైతే గుర్తుకొచ్చింది, మా అమ్మ కూడా ఇలా తెచ్చి ఇచ్చేది మాకు అని చెప్పేసి. ఇంక నేను వెళ్ళేసరికి అయితే చాలా వరకు అయితే ఉడిచేసుకున్నారు వాళ్ళే. ఇంక నేను వెళ్ళిన తర్వాత అయితే కొద్దిసేపు ఒక గంట రెండు గంటలు ఉన్నానండి. అంటే ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట ఆ రోజు మాత్రం. ఇంకా చాలా వరకు అయిపోయిందిలేండి. ఇంకా ఆల్మోస్ట్ ఉడుపు అయితే ఉడు ఇంకా అయిపోయినట్టే. ఇంక ఇదండి మా వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.